Hi friends, welcome back to my blog Krazy Kids and Moms. ఈరోజు అయితే మేము చిత్తారమ్మ జాతరకి వచ్చినాం మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ సాయంత్రం అయితే బోనాలు అట్లా పోతుంది, అది వేషాలు వేసుకొని వస్తారు. ఇప్పుడేమో తక్కువ తక్కువ అవుతారు, మళ్ళీ సాయంత్రం ఎక్కువ అవుతారంట చెప్తారు.
ఏడుపాయల్లో జాతర ఇట్లా అట్లా అనిపిస్తుంది కదా ఫీల్.
Let's go, ఇక అన్నీ చూపించేస్తాను మీకు.
అప్పుడు కాలేజ్.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అన్నమాట జాతర. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. ఇది సండే మార్నింగ్ లెవెల్ వరకు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము. షాపూర్ అంటారు రాగానే ఎక్కడ చూసినా కూడా అమ్మవారి పాటలే వినిపిస్తున్నాయి. కానీ ఈ ఈ ఇయర్ మాత్రం సూపర్ ఎంజాయ్ చేసినాం మేము జాతరలో. ఇక్కడ నుండి జాతరలోకి ఎంటర్ అవుతున్నాం. ఫుల్గా లైటింగ్స్తోని నైట్ అంతా కలర్ఫుల్ ఉంది. ఈ ఇయర్ జాతర చాలా గ్రాండ్గా చేశారు. ఫిఫ్టీ ఇయర్స్ నుండి ఈ జాతరని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఫిఫ్టీ ఎత్ జాతర. ఇక్కడ చాలా స్టాల్స్, షాప్స్, గేమ్స్ అవన్నీ ఎన్నో ఉన్నాయి. అన్నిట్లయితే ఒక రేంజ్లో బాగా ఆడుకున్నాం. ఆఫ్టర్ సిక్స్ అయితే అమ్మవారు ఊరేగింపులు ఉంటాయి. అబ్బా సూపర్. చుట్టుపక్కల ఊరు నుంచి కూడా చాలా జనాలు వస్తారు. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది కదా ఎంత రష్ ఉందో. నైట్కి రష్ ఉంటుందనే మేము మధ్యాహ్నమే అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఈమెనే చిత్తారమ్మ తల్లి, మా అమ్మ బంగారు తల్లి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాము. ఈ జాతరలో పెద్ద ట్విస్ట్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ని మా మమ్మీ కలుసుకుంది, మా పెద్ద మమ్మీ ఫ్రెండ్స్ని మా పెద్ద మమ్మీ కలుసుకుంది, మా అమ్మ ఫ్రెండ్స్ని మా మామ కలుసుకుండు. అదంతా అన్ఎక్స్పెక్టెడ్గా కలుసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరు.
ఆ గుడిలో ఎప్పటికప్పుడు ఓపెన్ ఉంటాయా? ఇక్కడ నుండి వాయిస్ ఓవర్ లేకుండా అయింది. ఈ జాతర ఫీలింగ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఐస్ క్రీమ్ తింటున్నాం.
చిత్తారమ్మ జాతరలో ఐస్ క్రీమ్స్ విత్ సంజన. ఆమె ఎవరికి చెప్తుందని చూస్తుంది. అదే. ఏ లక్కీ ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మామ పిల్ల అయిందో. ఏ నువ్వు కరెక్ట్ నాతో పాటు ఏంటి లెక్కేది ఎవరు, వచ్చేది ఎవరు? ఏ
ఇది నాకంటే చాలా చిన్నది చిన్నది లెక్క.
చిన్న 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 చిన్న.
అవును, ఎంత కలర్ బ్యూటిఫుల్.
అది లైటింగ్. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దించుతున్నాడు. మనమే పైన ఉన్నాం. ఏ మొచ్చనా ఏ బాబు కనిపిస్తున్నారా? కనిపిస్తున్నావా రక్ష? కనిపిస్తున్నావా? పీక పీక పీక. రితు జెయింట్ వీల్ లేకపోతమ్మా, పట్టుకో పట్టు, అవసరం లేదు. నీకు పట్టుకో పట్టుకో. క్యాన్సిల్ చేసేసినాం. Six only two.
ఆ రితు కాంతి మైనస్ పడ్డది.